Suryapet జిల్లా హుజూరానగర్ పట్టణం ఇందిరా చౌక్ లో సింధు హాస్పిటల్ ను estimation committee chairman Kodad M L A Uttam Padmavathi ప్రారంభించారు. పేదలకు మెరుగైన వైద్యం అందించాలి అని కోదాడ శాసనసభ్యురాలు నలమాద ఉత్తమ్ పద్మావతి అన్నారు. అనంతరం సింధు హాస్పిటల్ యాజమాన్యం డాక్టర్ కార్తిక్, డాక్టర్ సింధులు మాట్లాడుతూ కొత్త అడ్వాన్స్ టెక్నాలజీతో ప్రజలకు మా వైద్య సేవలు అందించాలి అనే ఉద్దేశంతో హాస్పిటల్ అందుబాటులోకి తెచ్చామని తెలిపారు. హైదరాబాద్లో ఉన్న టెక్నాలజీని ఇప్పుడు హుజూర్ నగర్లో కూడా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మా సింధు హాస్పిటల్ని ప్రారంభించాము అని సింధు హాస్పిటల్ డైరెక్టర్ డాక్టర్లు తెలిపారు. మా సింధు హాస్పిటల్ ప్రారంభోత్సవానికి వచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
Of uh, this Ummidi Nalgonda or Suryapet, I'm thinking.
నాదొద్దని కొంచెం
Because we'll get a lot of business from Vijayawada, Khammam, Jaggayyapeta, uh, Huzurnagar.
తీసేస్తుంది అది. కంగారు Dondapadu Jaggayyapeta నుంచి వచ్చి ఇక్కడ Replacement చేయించుకుంటాం.
Kattangur, even Kattangur, Suryapet నుంచి కూడా వస్తారు.
రీప్లేస్మెంట్స్ ఇక్కడ అవుతున్నాయి.
అయిపోయి. Okay, thank you.
అన్ని ఊర్లో పెట్టండి చిన్న ఫ్లెక్సీ, నేను కూడా ఎండోర్స్ చేస్తా.
ఓకే.
Thank you.
ఇక్కడ ఇక్కడ టూ ఫీట్ the పెట్టించండి, అది స్పాయిల్ కాదు నీకు, otherwise you have to maintain.
ఇలా బాబు మేడం.
తెలుసు వాళ్ళు అమీనాబాద్.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సింధు హోనే. I'm obstetrics and gynaecologist. ఇక్కడ హుజూర్ నగర్లో మా హస్బెండ్తో పాటు ఆర్థోపెడిక్ ప్లస్ కాన్పులకు సంబంధించిన హాస్పిటల్ పెట్టుకున్నాం. ఆ, మంచిగా ప్రీమియం క్వాలిటీ, అంటే సిటీలో దొరికే premium hospital care, quality care, అది స్మాల్ టౌన్ అయినా ఇక్కడ ఆ- ఆ కేర్, ఆ టైప్ ఆఫ్ క్వాలిటీ ఇవ్వాలని ఆ, ఇద్దరం కలిసి ఇలాగ హాస్పిటల్లో పెట్టాము.
Hospital name Sindhu hospital.
hospital పేరు Sindhu hospital. Thank thank you.
Hello, నమస్కారం అండి. నేను డాక్టర్ కార్తిక్, ఆర్థోపెడిషియన్. మన హుజూర్నగర్లో ఈరోజు ఎయిత్ రోజు ఓపెన్ చేసాము, హాస్పిటల్ ఓపెన్ చేసాము. విత్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ తోటి మొత్తం ఆపరేషన్ థియేటర్ కానీ, ఆపరేషన్ థియేటర్ మాడ్యులర్ ఓటీ, ఇంకోటి ఎమర్జెన్సీ రూమ్ కానీ, రిసెప్షన్ ఏరియా కానీ, ఓపీ బిల్డింగ్ కానీ, ఎవ్రీథింగ్ క్వాలిటీ తోటి మెయింటైన్ చేయబడింది. ఆ, ఇంత క్వాలిటీ ట్రీట్మెంట్ పేదవాళ్ళకి దగ్గరగా అందించాలని మా దాంతో ఎయిమ్ తోటి ఇక్కడ హాస్పిటల్ అనేది హుజూర్ నగర్లో పెట్టాము. ఆ, అందరూ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అందరికీ ధన్యవాదాలు.